శుభమస్తు. ఓం నమః శివాయ. ఏకబిల్వం శివార్పణం. మహాశివరాత్రి మరుసటి నాడు పాటించవలసిన విధులలో ప్రధానమైనది అన్నసేవ, అన్నాభిషేకం. పరమేశ్వరుడికి అన్నాభిషేకం ఎలా నిర్వహించాలి? పరమేశ్వరాలయంలో నివేదనలు లేవా? లేవు అంటుంది శివపురాణం. భృగు మహర్షి శాప కారణంగా పరమేశ్వరాలయాలలో నివేదనలు ఉండవు. కానీ షోడశ ఉపచారాలలో అంతర్భాగంగా శివ సన్నిధానంలో సమర్పించినటువంటి అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు, కొబ్బరి వక్కలు, తేనె, ఇతరమైనటువంటి పండ్లు, ఉడకబెట్టనటువంటివి వీటిని సమర్పించి వాటినే ఆహారంగా మనం స్వీకరిస్తూ ఉంటాం. కానీ మహాశివరాత్రి మరుసటి నాడు పాటించవలసిన సేవలలో విశేషమైన సేవ ఒకటి ఉంది. అది అన్న సేవ, అన్నాభిషేకం. చక్కగా అన్నమును వండి ఆ అన్నమును ఒక పళ్ళెములో సేకరించుకొని శివ సన్నిధానానికి వచ్చి ఒక రుద్రపాఠముతో నమస్తే రుద్రమన్యవ ఉతో దశవే నమః జంభే దధామి వరకు 170 మంత్రాలు కల ఈ నమకమును పారాయణ చేసి చక్కటి శుద్ధ జలముతో శివాభిషేకం నిర్వహించి ఆ శివలింగమును చక్కగా తుడిచి తరువాత అన్నములో కాసింత నువ్వులు, కాసింత పెరుగు కలిపి ఆ అన్నముతో శివుడికి చక్కగా మెత్తాలి, అద్దాలి. వేడివేడిగా ఉండే అన్నమును శివుడి శిరస్సు పైన ఇలా తెచ్చిపోయకూడదు, అది దోషం. శివసేవ చేసే సమయంలో శ్రద్ధ ముఖ్యం, ఆసక్తి ముఖ్యం. శివార్పణంగా కాసింత అన్నము, పెరుగు, నువ్వులు కలిపినటువంటిది. ఆ అన్నముతో శివలింగమును అద్దుతూ చక్కగా శివాకారము, పానవట్టము, అది పార్వతి స్వరూపము, అంతా అన్నముతో అద్ది అలంకార ప్రియ రూపంగా అర్చకులు కొందరు భోగేశ్వర స్వరూపంగా ఆ శివుడికి నేత్రములు, అలాగే మూడవ కన్ను, నోరు, మీసములు ఇలా అలంకరిస్తూ ఉంటారు. శివార్పణంగా ఈ అలంకరణ అంతా పూర్తి అయిన తరువాత శివ సంబంధమైన జ్ఞానాన్ని కలిగి స్పృహతో శివార్పణంగా బిల్వ సేవ చెయ్యాలి. మారేడు రేడు ఆ రాజు కనుక మారేడు పత్రితో స్వామిని సేవించుకోవాలి. ప్రత్యేకంగా ఈ మాసంలోనే లభించేటటువంటి ద్రోణ పుష్పము, తుమ్మి పువ్వు, ఈ పువ్వులతో స్వామిని సేవించినట్లయితే స్వామి అనుగ్రహంతో ఆరోగ్యం చేకూరుతుంది. మల్లె పువ్వులతో స్వామిని సేవించినట్లయితే కుటుంబంలో ఉండే సభ్యుల మధ్య అనుబంధం రెట్టింపు అవుతుంది. కుటుంబ సభ్యులంతా ఒకే మాటగా వ్యవహరిస్తారు. స్వామి సేవలో సమర్పించేటటువంటి పుష్పాలలో మంకెన పువ్వులు ప్రధానమైనటువంటివి. ఈ కాలంలోనే లభించేవి ఈ మంకెన పుష్పాలు. లేత పసుపు, ఆరెంజ్ రంగు అని పిలిచేటటువంటి కాషాయం వర్ణము, వంపు తిరిగిన రూపంలో మూలంలో నలుపు రంగుతో ఉండేటటువంటి ఈ మంకెన పువ్వులతో అర్చించినట్లయితే అఖండమైన సంపదలు మనకు లభిస్తాయి. శివాభిషేకంలో శివప్రీతికరంగా సమర్పించేటటువంటి పుష్పాలు, ప్రత్యేకంగా ఉన్నటువంటి పుష్పాలు, సూర్యశక్తిని తమలో నిక్షిప్తం చేసుకున్నటువంటివి అర్క పుష్పములు. వీటిని మాలికలుగా సిద్ధం చేసి స్వామికి సమర్పించినట్లయితే వీటినే మనం జిల్లేడు పువ్వులు అని కూడా పిలుస్తూ ఉంటాం. తెలుపు, నీలం రంగు, పసుపు రంగు ఇలా మూడు రంగులు లభించేటటువంటి జిల్లేడు పుష్పములతో మాలికను సిద్ధం చేసి స్వామికి సమర్పించినట్లయితే దీర్ఘకాలికంగా ఇబ్బంది పెట్టేటటువంటి వ్యాధుల బారి నుంచి ఉపశమనం లభిస్తుంది. శివార్పణం అన్న పేరిట స్వామి ఏ పుష్పం సమర్పించినా స్వీకరిస్తాడు. అలాంటి ఆ స్వామిని అన్నసేవతో ఆనందపరిచిన ఎడల స్వామి మనకు బ్రహ్మానందాన్ని అనుగ్రహిస్తాడు. తెలుసుకున్నాం, పాటిద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం నమః శివాయ. ఏకబిల్వం శివార్పణం.